స్టార్ బ్యూటీ సమంత ప్రస్తుతం చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారు. సౌత్తో పాటు నార్త్లోనూ బిజీగా ఉన్నారు సమంత. అయితే ఇప్పుడు టాలీవుడ్లో మరోసారి సమంత ఓ సినిమాతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నట్లు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. Star beauty Samantha Tollywood star దర్శకురాలు నందిని రెడ్డితో మళ్లీ చేతులు కలపబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వీరిద్దరి కలయికలో వచ్చిన జబర్దస్త్, ఓ బేబీ చిత్రాలు ప్రేక్షకులను ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ జోడీ మళ్లీ మరొక ఆసక్తికరమైన ప్రాజెక్ట్తో రాబోతుంది. సమంత సొంత ప్రొడక్షన్ అయిన ట్రాలాలాల్ మూవింగ్ పిక్చర్స్ ద్వారా ఈ చిత్రాన్ని నిర్మించే అవకాశం ఉందని సమాచారం. ఈ సినిమా రీమేక్ కాకుండా ఒరిజినల్ స్క్రిప్ట్తో రూపొందనుందని నందిని రెడ్డి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కాగా ఈ ప్రాజెక్ట్పై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇప్పటికే ఆమె సమంతకు ఓ కథ వినిపించగా దానికి శామ్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఈసారి సమంత కోసం నందిని రెడ్డి ఎలాంటి కథను తీసుకొస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఇక తమ అభిమాన హీరోయిన్ చాలా రోజుల తర్వాత తెలుగు సినిమాలో నటిస్తుందని తెలిసిన సమంత అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సినిమాల విషయానికి వస్తే గత ఏడాది సీటాడెల్, హనీ బనీ అనే వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు శ్యామ్. స్పై థ్రిల్లర్ గా వచ్చిన ఈ వెబ్ సిరీస్ లో వరుణ్ ధావన్ కథానాయకుడిగా నటించారు. రాజ్ అండ్ డీకే ఈ వెబ్ సిరీస్ కు దర్శకత్వం వహించగా కేకే మీనన్, సికిందర్ ఖేర్, సాకిబ్ సలీం తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలు నటించారు. ఈ సిరీస్ ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది.